ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన chandrababu నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటానికి కాసేపటి క్రితం తిరుమల చేరుకున్నారు. గాయత్రి నిలయం అతిథి గృహం వద్దకు చేరుకున్న chandrababu కుటుంబ సభ్యులను టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం పుష్పగుచ్చం అందించి ఘనంగా స్వాగతించారు. అక్కడే ఉన్న తిరుమల తెలుగుదేశం పార్టీ శ్రేణులను chandrababu నాయుడు ఆప్యాయంగా పలకరించారు. గన్నవరం నుంచి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న chandrababu నాయుడును జిల్లా collector Praveen Kumar, SP Harshavardhan Raju, Tirupati MLA Arani Srinivasulu, పలువురు tdp ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పుష్పగుచ్చాలు అందించి ఘనంగా స్వాగతం పలికారు. రేణిగుంట విమానాశ్రయంను రోడ్డు మార్గం గుండా తిరుమలకు చేరుకున్నారు. రాత్రి గాయత్రి నిలయంలోనే బస చేసి రేపు ఉదయం నైవేద్య విరామ సమయంలో chandrababu కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొనున్నారు.
Thank you అమ్మా. మీడియా లాగండి ఫ్యాక్టరీ.